నమస్కారం అండి. నా పేరు రమణి. నేను beauty థెరపిస్ట్ని. గత 27 ఇయర్స్ నుంచి వైజాగ్లో beauty క్లినిక్ రన్ చేస్తూ 16 ఇయర్స్ నుంచి మెడిటేషన్ ఈ సాధన చేస్తూ ఆత్మ సౌందర్యం అనే ఒక చక్కటి అంశాన్ని నా నుండి అది పుట్టింది అని చెప్పడానికి చాలా ఆనందంగా ఉంది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆత్మ సౌందర్యం మీద ప్రతి ఒక్కరికి ఈ జ్ఞానాన్ని అందించాలని, యావత్ ప్రపంచమంతా ఆత్మ సౌందర్యంగా తయారవ్వాలని ఒక తపనతో మరి వీటన్నిటికీ కారకులైన విశ్వగురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి అనేక వేల కోట్ల ఆత్మ నమస్కారాలు. ఆత్మ సౌందర్యం అనే చక్కటి బుక్కుని 2010లో పత్రిజీ చేతుల మీదుగా రిలీజ్ చేయడం జరిగింది. అలాగే 2024లో inner beauty అని ఇంగ్లీష్లో డాక్టర్ జీకే సార్ చేతుల మీదుగా యూకేలో రిలీజ్ చేయడం జరిగింది. ఆత్మ సౌందర్యం అంటే ఏంటి? ఆత్మ సౌందర్యంతో అందాన్ని ఎలా పెంచుకోవచ్చు? అందం, ఆనందం, ఆకర్షణ. అలాగే మనం తీసుకునేది ఫిజికల్ బాడీకి ఆహారం అయితే మరి మెంటల్ బాడీకి పెట్టే ఆహారం ఏంటి? మన బుద్ధికి పెట్టే ఆహారం, ఇంటలెక్చువల్ పెట్టే ఆహారం ఏంటి? సోల్కి పెట్టే ఆహారం ఏంటి? Body, mind, soul, intellectual food, అందం, ఆనందం, ఆకర్షణ అనేది మనకి ఎలా వస్తుంది? అలాగే మరి వీటన్నిటికీ చెయ్యాలి అంటే 18 to 3 technique, time అనేది ఉండదు, నాకు టైం లేదు అని ప్రతి ఒక్కళ్ళు చెప్తుంటారు. ఆ టైం లేకపోవడం ఏంటి? టైంని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి? మరి అలాగే మరి ఈ ఆత్మ సౌందర్యం కాన్సెప్ట్స్ సాధన చేస్తే ఎన్నాళ్ళు సాధన చెయ్యాలి అంటే అది ఇన్నాళ్ళు అన్నాళ్ళు కాకుండా ప్రతిరోజు మనకి పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోవాలి. ఇది ఎప్పుడైతే పార్ట్ ఆఫ్ లైఫ్ అయిపోతుందో ఆత్మ సౌందర్యానికి చేరువవుతాము. ఎవరైనా ఇది మరి ఈ ఆత్మ సౌందర్యం ద్వారా మనకి అందం వచ్చేస్తే మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళక్కర్లేదా అంటే బ్యూటీ పార్లర్ కూడా కంపల్సరీగా వెళ్ళాల్సి ఉంటుందండి. మెయింటెనెన్స్ అనేది చాలా చాలా అవసరం. అందం అనేది మన హక్కు. అందంతో ఎప్పుడైతే మనం ఉంటామో మనకి ఎంతో కాన్ఫిడెన్స్ వస్తుంది. యాజ్ ఏ బ్యూటీషియన్గా నేను చాలా క్రీమ్స్, తర్వాత హెయిర్ ప్యాక్స్, మాస్క్లు ఇవన్నీ కూడా నేను ప్రిస్క్రైబ్ చేసినప్పటికీ అది ఎవరి మీద ఆధారపడి ఉండడమే ఆత్మ సౌందర్యం అంటే మన సౌందర్యాన్ని మనమే వెలికి తెచ్చుకోవటం. మరి బ్యూటీషియన్స్ కానీ, డెర్మటాలజిస్టులు కానీ, ఇలాగ రకరకాల డాక్టర్స్ అయ్యొచ్చు. తర్వాత సౌందర్య పోషకులందరూ కూడా వారి యొక్క సాధనాలతో ఎన్నో రకరకాల పోషణ చేసి మనలో ఉండే అందాన్ని బయటికి వెలికి తీస్తారు. మరి ఎంతో టెక్నిక్స్తో, చాలా చక్కటి టెక్నిక్స్తో అందాన్ని బయటకు తీస్తారు. అవన్నీ కూడా ఎంతో అవసరమైనప్పటికీ మరి మనకి వచ్చే ఈ సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, దాన్ని మనం ఎలాగా మనకు మనమే ఆత్మజ్ఞానంతో అవన్నీ కూడా బయటికి ఎలాగా దాని నుంచి ఓవర్కమ్ అవ్వాలి అనే దాని మీద ఆత్మ సౌందర్యం అనే చక్కటి కాన్సెప్ట్స్, మొత్తం అన్ని కాన్సెప్ట్స్ మనం సాధన చేయటం వల్ల మన ఆత్మ సౌందర్యాన్ని మనమే ముందుకి మనం తెచ్చుకోవచ్చు. మరి ఈ అన్ని కాన్సెప్ట్స్ చేయటానికి మనకి టైం సరిపోదు కాదు కుదు అంటే కనుక చక్కటి మన 18-3 టెక్నిక్ కూడా మనం పాటించాల్సి ఉంటుంది. మరి ఇవన్నీ చేస్తే మనము ఏంటి అంటే ఒక divine beauty, దివ్య సౌందర్యం, ఒక దేవీ దేవతల యొక్క అందాన్ని పుణికిపుచ్చుకోవచ్చు. ఆ అందం మనకి మన సొంతమైనప్పుడు ఎంత అద్భుతం కదండి. మరి ఒక స్త్రీ ఇంటిలో ఎంతో ఆనందంగా, అందంగా, తర్వాత ఒక లక్ష్మీదేవిలాగా, ఒక సరస్వతి మాతలాగా, ఒక దేవి దేవతలాగా ఇంట్లో తిరిగాడుతుండి మరి కుటుంబాన్ని అంతటినీ చూసుకుంటే అది ఎంతో అందం కదా. మరి లాస్ట్ ఎపిసోడ్లో మనం గాయత్రి మాత కోసం చెప్పుకున్నాం. గాయత్రి మాత అంటే మేనేజ్మెంట్ స్కిల్స్ని మనకి లక్షణాలతో గాయత్రి మాతను స్తుతించడం వల్ల ఆ యొక్క స్తోత్రాలు ఇవన్నీ కూడా మనకి మేనేజ్మెంట్ స్కిల్స్ని నేర్పించే లక్షణాలు ఉంటాయి. అవన్నీ మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో ఆ స్కిల్స్తో మనం ఒక స్త్రీ చక్కగా ఆ ఇంటిని, ఆ ఇంటి వాతావరణాన్ని, ఆ కుటుంబం అంతటిని, ఆ పరివారాన్ని అంతటినీ కూడా తన యొక్క ఆ మేనేజ్మెంట్ స్కిల్స్తో తను ఎంతో చక్కగా అందరికీ దగ్గరవుతూ ఆ ఇంటికి ఒక వెలుగుని, ఒక కాంతిని ఇస్తుంటే మరి అదే కదండి ఆత్మ సౌందర్యం. మరి అలాంటి ఆ స్త్రీ అలాగుంది అంటే చక్కగా ఆత్మ సౌందర్యంతో ఉన్నట్టే. ఆత్మ సౌందర్యం అంటే ఆ యొక్క వెలుగులతో, ఆ యొక్క శోభాయమానంతో ఉండడం అనేది మనం లాస్ట్ ఎపిసోడ్స్ వరకు తెలుసుకున్నాం. ఈ ఎపిసోడ్లో మనం చక్కగా సరస్వతి మాత, సరస్వతీదేవిని మనం ఉపాసించినప్పుడు, సరస్వతి యొక్క లక్షణాలను, స్థితిని తీసుకునేటప్పుడు మరి ఆమె యొక్క అందాన్ని మనం ఎలా తీసుకుంటాం, ఆమె యొక్క సౌందర్యాన్ని మనం ఎలా పుణికిపుచ్చుకుంటాం అనేది మనం ఈ సరస్వతి మాత యొక్క కాన్సెప్ట్ ద్వారా మనం తెలుసుకుందాం. మరి విద్యా ప్రదాత్రి సరస్వతి అంటేనే ఒక ప్రవాహం. సరస్వతి మాత అంటే ఒక ప్రవాహం. ఎలా అంటే ఒక కళలకు ఆమె ఒక నిలయం, మనకి కళలని నేర్పించే ఒక అద్భుతమైన శక్తి మహా తల్లి. ఆర్ట్ ఫామ్ అంటేనే సరస్వతి మాత. కళని ఎవరైతే కళా పోషకులు ఉంటారో, ఎవరైతే కళని ఆరాధిస్తారో ఆమె దగ్గర సరస్వతి మాత ఉంటుంది అని మనం చెప్పుకుంటాం. ఆ సరస్వతి మాత అంటేనే స్వచ్ఛం, చాలా ప్యూరిటీ, ఎందుకంటే ఎవరైతే కళని పోషిస్తారో, కళ సాధన చేస్తారో వాళ్ళకి లాజికల్ మైండ్ ఉండదండి. వాళ్ళ ఎప్పుడు కూడా ఎంతో నేచర్కి దగ్గరగా ఉంటారు. చాలా చక్కటి అంటే ఒక ప్రకృతి మాతకు, సరస్వతి మాతకు అనుసంధానమై ఉండడం వల్ల వాళ్ళు ఎంతో స్వచ్ఛంగా ఉండగలుగుతారు. మరి సరస్వతి మాత అంటే అంతర్వాహిని అని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి ఈమెకి మాఘశుద్ధ పంచమి నాడు ప్రతి ఒక్కళ్ళు చక్కగా సరస్వతి మాత పూజలు చేస్తారు. ఎందుకు అంటే చిన్న పిల్లల దగ్గర నుంచే సరస్వతి మాత యొక్క శ్లోకాలని, స్తోత్రాలని ఇలాంటివన్నీ అలవాటు చేసి సరస్వతి మాత కోసం సరస్వతి మాతను పూజించమని చెప్తుంటారు. ఎందుకంటే ఆమె చదువుల తల్లి, కళలకు నిలయం. అలాగే ఆమె యొక్క డిసిప్లిన్స్ అన్నీ మనం తెలుసుకొని ఆమె యొక్క ప్రతి ఒక్క తను చేసిన ప్రతి ఒక్క చర్యని మనము చేసి అది ఆచరిస్తూ దాన్ని ప్రాక్టీస్ చేస్తే సరస్వతి మాత యొక్క అనుగ్రహం మనకు దొరుకుతుంది. ఆమె యొక్క చైతన్యంతో మనం కనెక్ట్ అవుతాము. ఆమె యొక్క చైతన్యంతో ఎప్పుడైతే కనెక్ట్ అయ్యామో మనకి ఎంతో చక్కటి ఆనందాన్ని, చక్కటి అందాన్ని, చక్కటి ఆకర్షణని మనం పెంచుకోవచ్చు. మరి ఆమెకి మనము ఆమె యొక్క లక్షణాలంటే ముందుగా ప్రతి ఒక్క స్టూడెంట్ కానీ, స్టూడెంట్ మీన్స్ ఇక్కడ స్టూడెంట్ అనగానే చదువుకునే పిల్లలు అనగానే చిన్న పిల్లలని కాదు, చిన్న పెద్ద అందరూ కూడా ఏదైనా చదువుకుంటున్నారు, ఏదైనా సాధన చేస్తున్నారు, ఏదైనా ఏదో ఒక కళ నేర్చుకుంటున్నారంటే వాళ్ళు విద్యార్థులే అవుతారు. ఆ విద్యార్థులకు నేర్పించే చక్కటి లక్షణాలన్నీ కూడా మనం తెలుసుకుందాం. మరి brahma ముహూర్త కాలంలో సృష్టికర్త సమయం అని చెప్తాం కదా. brahma muhurtaనికి భారతీయ పురాణ ఇతిహాసాలు, upanishads లో అత్యంత ప్రాధాన్యత ఇవ్వబడింది. saraswati pooja నార్త్లో అయితే, సౌత్లో కూడా చేస్తారు. నార్త్లో అయితే కనుక చిన్న చిన్న పిల్లలకి చక్కగా ఆ రోజు saraswati pooja రోజు, మాఘ శుద్ధ పంచమి రోజు, saraswati pooja చేసిన రోజు చిన్న పిల్లలకి చీరలు అది కట్టి సరస్వతి మాతలాగా తయారు చేయించి ఆమె యొక్క అంటే అక్కడ ఏంటంటే తను ఒక సరస్వతి మాతలాగా, మనమే ఒక సరస్వతి మాత అని వచ్చేటట్టు ఆ పిల్లల్లో కల్పించినప్పుడు వాళ్ళకి ఏం నేర్పిస్తారంటే చక్కగా brahma ముహూర్త సమయంలో ధ్యానం, వేద పఠనం అని చెయ్యాలని నేర్పిస్తారు. అది ఇదంతా కూడా మనకి ఎవరి ద్వారా తెలిసిందంటే maharshi manu ద్వారా మనకి చిన్న వేదము, తర్వాత ధ్యానము brahma ముహూర్తంలో చేయాలని ఆయన maharshi manu ద్వారా మనకి తెలియజేయబడుతుంది. మరి brahma ముహూర్తంలో లేవడం అనేది లా ఆఫ్ అట్రాక్షన్, అంటే యద్భావం తద్భవతి అంటారు కదా. ఆలోచనలకు brahma ముహూర్తానికి లింక్ ఏమిటి అనుకోవచ్చు. అంటే మెదడులో ఆలోచనలు ఏవేవో సిగ్నల్స్ పంపిస్తుంటాయి. అది చాలా మెలకువగా ఉన్నప్పుడు ఆలోచనలన్నీ మెలకువగా ఉండేటప్పుడు ఆలోచనల కన్నా ఎప్పుడైతే మనము చక్కగా ఒక బ్రహ్మ ముహూర్త కాలంలో లేస్తామో ఆ సమయంలో ఫ్రీక్వెన్సీ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. మన ఆలోచనలకి విశ్వశక్తి తోడవుతుంది. అప్పుడు మన మంచి ఆలోచనలు నిజంగా అవన్నీ ఒక అవకాశం, ఒక అంటే ఆ ఆలోచనలు చాలా ఎంతో మంచి ఆలోచనలతో మనం ఉండగలుగుతాం. ఎందుకు అంటే బ్రహ్మ ముహూర్తంలో ఆలోచనల రద్దీ చాలా తక్కువగా ఉంటుంది. మనం ఎలాగైతే ఒక ఈవినింగ్ టైం ఒక ఆఫీసులో వెళ్తునే టైంలోనో లేకపోతే ఒక మధ్యాహ్నం లంచ్ టైంలోనో మనం రోడ్డు మీదకి వెళ్ళేసరికి చాలా రద్దీగా ఉంటాయి. ఆ టైంలో మనము ఎక్కడికైనా ప్రయాణం చేయాలి అనుకునేటప్పటికి ఆ సమయం కాని సమయంలో మనం ప్రయాణం చేసేటప్పటికి మనకి ఇంచుమించుగా ఒక అరగంట గంట టైము మనకి తేడాలు వస్తాయి. ఎందుకంటే రద్దీ టైంలో మనము ఎక్కువ టైం తీసుకోవాల్సి వస్తుంది. అలాగే మనకి ఏంటంటే ఉదయాన్నే బ్రహ్మ ముహూర్త టైంలో మనము లేచి ధ్యానం చేసినప్పుడు మనలో ఆలోచనలు చాలా తక్కువ ఉంటాయి. ఎందుకంటే అందరి యొక్క ఆలోచనలు మనకి ఆ సిగ్నల్స్తో కనెక్ట్ అయిపోతాము. ఎప్పుడైతే అందరి ఆలోచనలు సిగ్నల్స్తో కనెక్ట్ అయిపోతామో మనకి ఆ యొక్క మన ఆలోచనలు చాలా రద్దీగా ఉండి చాలా ఎక్కువగా ఉండి ఆ ఆలోచనలు మరీ చాలా ఎక్కువ ఎక్కువగా వచ్చేస్తుంటాయి అన్నమాట. ఇదంతా కూడా ఒక సైంటిఫికల్గా ప్రూవ్ అయిన నిజాలే. అయితే అన్ని ఈ మతాలలో ఉదయం అందుకని ఉదయం ప్రార్థనలు, అలాగే ఎక్కడున్నా కూడా ఉదయం పూట ప్రార్థనలు చేయాలని, తర్వాత ప్రేయర్ చేయాలని, తర్వాత ఇలాగే ధ్యానం చేయాలని, vedas చదవాలని చెప్పి అన్ని మతాల్లో కూడా ఉదయానికే అది చేయటం జరుగుతుంది. బెంజమిన్ ఫ్రాంక్లిన్ కూడా శాస్త్రవేత్త చెప్పినది ఏంటంటే early to bed early to write makes a man healthy and wealthy అని. ఆయన కూడా ఆ మార్నింగ్ ఉదయం పూట లేవాలి, ఆ ఉదయం పూట లేచినప్పుడు పిల్లలు అన్నీ నేర్చుకుంటారు. పిల్లలే కాదండి, ఇక్కడ పెద్దవాళ్ళు కూడా, అంటే విద్యార్థులుగా ఉండే ప్రతి ఒక్కళ్ళు, విద్యార్థులనే కాదు ప్రతి ఒక్కళ్ళు కూడా బ్రహ్మ ముహూర్త కాలంలో లేచినప్పుడు వాళ్ళు ప్రతిదీ కూడా నేర్చుకోవడానికి ఎంతో ఇష్టపడతారు. నేర్చుకోవాల్సింది ఈ ప్రపంచంలో ఎంతో ఉంది. మనం ఎప్పటికీ నేర్చుకుంటూనే ఉండాలి. ప్రతిదీ కూడా ఎంత మనకి వచ్చినా కూడా నేర్చుకోవడానికి ఎంతో ఉంటుంది. మరి ఈ కాస్మిక్ ఎనర్జీ విశ్వశక్తి అనేది మనకి ఎలా ప్రవహిస్తుంది అని అంటే, విశ్వశక్తి అంటే విశ్వంలో ఉండే బ్రహ్మాండమైన విశ్వశక్తి ఆ బ్రహ్మాండాన్ని నడిపిస్తుందన్నమాట. విశ్వశక్తిని అంటేనే బ్రహ్మాండంగా మనకి నడిపించేది అని చెప్పేసి. అయితే ఇది ఏంటి, ఈ బ్రహ్మ ముహూర్తంలో లేవటం వల్ల ఏంటి, లేవకపోతే ఏం జరుగుతుంది అంటే, మనం అసలు చెప్పాలి అంటే కాస్మిక్ ఎనర్జీ మనలోకి ఎలాగ ప్రవహిస్తుందంటే మనకి ఉండే 72,000 నాడీ మండలం అంతా కూడా శుద్ధి జరగడానికి, ఆ కాస్మిక్ ఎనర్జీ అంతా మన లోపలికి ప్రవేశించడానికి ఇవన్నీ తెల్లవారితే 12 AM to 3 AM అది గంధర్వ కాలం అంటాం. ఆ టైంలో మనం గాఢ నిద్రలోకి వెళ్ళాలి. అంటే మన పడుకునే టైము ఏంటి, ఖచ్చితంగా మనం 9 PMకి ఖచ్చితంగా ఎలాంటి వాళ్ళైనా పడుకోవాలి. ఎలాంటి వాళ్ళైనా ఎప్పుడైతే మనం ఖచ్చితంగా పడుకుండిపోతామో, మనం 18 to 3 టెక్నిక్లో చెప్పుకున్నాం. మన టైం అంటూ మనం 9 o'clock to early morning 6 వరకు అది మన టైం అని. అలాగే మనం చక్కగా 9 PM to 12 PM ఇది రాక్షస కాలం. ఈ టైంలో ఖచ్చితంగా మనం నిద్రపోవాలి. ఆ టైంలో మెలకుగా ఉండడం కాదు. ఈ రాక్షస కాలంలో మనం చక్కగా ఎంత హాయిగా నిద్రపోతే తర్వాత మనకి 12 AM to 3 PM అనేది అది గంధర్వ కాలం అంటాం. ఆ గంధర్వ కాలంలో ఎప్పుడైతే రాక్షస కాలంలో నిద్రపోతామో గంధర్వ కాలంలో గాఢ నిద్రలోకి వెళ్తాం. అంటే 12 PM to 3 PM గాఢ నిద్రలోకి వెళ్ళాలి, వెళ్ళిపోతాం మనం ఆ రకంగా పడుకుంటే కనుక. అప్పుడు 3 PM to 6 AM, 3 AM to 6 AM ఏమవుతుందంటే అది మనోహర కాలం. ఈ సమయంలో మెలకుగానే మనం ఉండాలి. మెలకుగా ఉంటూ అప్పుడు విశ్వశక్తి అధికంగా మనం తీసుకోగలుగుతాం. ఆ టైంలో బ్రహ్మ ముహూర్త కాలం అంటాము. అందుకనే ఆ టైంలో మనం చక్కగా ధ్యానం మనం ప్రాక్టీస్ చేస్తే ఎప్పుడైతే మనం 9 o'clock నుంచి మనం నిద్రలోకి వెళ్ళడం మొదలు పెడతామో ఈ 3 PM to 6 PM ఒక 3 hours చక్కగా ధ్యాన స్థితిలోకి వెళ్ళి ధ్యానం చేసుకుంటే కనుక మనం ఇక్కడ 9 o'clock నుంచి 3 o'clock వరకు అంటే 10, 11, 12, 1, 2, 3 6 hours గాఢంగా నిద్రపోవటమే కాకుండా 3 hours చక్కటి ధ్యాన స్థితిలోకి వెళ్తే ఇంకా ఎంతో ఆరోగ్యకరంగా ఉండడమే కాకుండా మనం విశ్వశక్తిని ఎప్పుడైతే తీసుకుంటామో మనం చక్కగా విశ్వానికి కనెక్ట్ అయ్యి ఉంటాము, నేచర్కి కనెక్ట్ అయ్యి ఉంటాము. మరి అదే కాకుండా ఆ 6 PM to 9 PM మరి అది రుద్రకాలం అంటాము. ఆ రుద్రకాలంలో ఎప్పుడు పడుకోకూడదండి మన, అది సాయం సంధ్య. అందుకని పెద్దవాళ్ళు అన్నీ ఇవన్నీ చెప్పారు మనకి. ప్రతిదీ మనకి ఎంతో చక్కగా వీటెనకాతల ఎంత సైన్స్ ఉంది, ఆ సైన్స్ అంతటినీ కూడా మనం చెప్పితే అర్థం చేసుకోలేమని ఒక నమ్మకాలు అన్నట్టు చెప్పారు. అందుకనే చెప్తారు సాయం సంధ్య వేళలో ఎవ్వరూ పడుకోకూడదు, తర్వాత ఆ టైంలోని యాక్టివ్గా ఉండాలని, అన్ని ఇంటి పనులు చక్కగా ఆఫీస్ పనులు అవి ఇవి మనం చక్కగా అన్నీ యాక్టివ్గా చేసుకోవాలని. ఈ రుద్రకాలంలో మనం నిద్రపోకుండా ఉంటూ మనం 9 PM to 12 PM రాక్షస కాలంలో పడుకోవాలి, గంధర్వకాలంలో డీప్గా స్లీప్ అవ్వాలి. తర్వాత మనోహర సమయంలో మనం చక్కగా ఏదైనా మనం ప్రాక్టీస్ చేసుకోవాల్సింది ధ్యానం చేస్తూ, వేద పఠనం చేస్తూ, ప్రేయర్ చేస్తూ, ఇంకా మనం ఏది అనుకుంటే అది చక్కగా మనం చేసుకోగలగాలి. నిద్రపోయినప్పుడు అతి తక్కువ మోతాదులో ఈ విశ్వశక్తి మనలోకి ప్రవేశిస్తుంది. అదే మనోహర కాలంలో ధ్యానం చేస్తే అపారమైన శక్తిని మనం తీసుకోగలుగుతాం. అంటే నిద్రపోయినప్పుడు తక్కువ మోతాదు అంటే మన శరీరానికి కావాల్సిన శక్తిని మాత్రమే తీసుకుంటే, మనోహర్ కాలంలో మనము విశ్వశక్తిని మొత్తం మన శరీరం అంతటికే కాకుండా విశ్వానికి కనెక్ట్ అయినంత శక్తిని తీసుకుంటాం. అందుకనే యోగులు, గురువులు ఈ విశ్వశక్తిని సమృద్ధిగా గ్రహిస్తారు. చాలా చాలా వాళ్ళు ఎంత అంటే వాళ్ళకి అన్లిమిటెడ్గా వాళ్ళు తీసుకుంటారనమాట. కేవలం ఉదయం ఆ గంధర్వ కాలంలో లేచి వాళ్ళు ఆ ధ్యాన సాధన చేయటం వల్ల. అయితే ప్రజెంట్ మూమెంట్లో ఉండాలి అని అనుకునే వాళ్ళు అనేవాళ్ళు అంటే ఎప్పుడు కూడా మనం ప్రజెంట్ టెన్స్లో ఉండాలి, అటు పాస్ట్లో కాదు ఫ్యూచర్లో కాదు అనుకునేటప్పుడు ఇలాంటివన్నీ మనం సాధన చేస్తే ఎంతో బాగా మనకి అది సాధన మనకు పట్టుబడుతుంది. తర్వాత ప్రజెంట్ మూమెంట్లో ఉండేటప్పుడు సర్కేడియన్ అనే చక్కటి సెరాడియన్ అని చెప్పేసి మెదడులో చక్కటి శరీరంలో కలిసి ఉంటాయి, పరస్పర సంబంధాలు కలిగి ఉంటాయన్నమాట. మెదడులోని పీనియల్ గ్రంథి మెలటోనిన్ని ఎక్కువగా మోతాదులో విడుదల చేస్తుంది. అది ఎప్పుడు అంటే ఈ కాలంలో, మనోహర కాలంలో. అయితే మనిషి శరీరం పంచమూలకాలతో తయారు అయ్యింది కదండి, అదంతా మనందరికీ తెలిసిందే. అంటే ప్రకృతి నియమాలతో నడుచుకునేటట్లు చెయ్యడమే మన దేవీ దేవతలు చెప్పారు. మన అంతా కూడా ఎలా ఉంటామంటే ప్రకృతి నియమాలతో నడుచుకోవాలని, ప్రకృతి మనకి ఏవి అందిస్తుందో అవన్నీ మనం మన శరీరానికి ఆహారంగా తీసుకోవాలని, ప్రకృతి ఏదైతే ఒక నియమ నిబంధనలు పెట్టిందో అంటే రాత్రి కాలంలో పడుకోవాలని, ఉదయం కాలంలో మనం పని చేసుకోవాలని, అలాగే మనం ఏ టైంలో ఏ సమయంలో ఏంటని చెయ్యాలి ఎలాగనేది మొత్తం అంతా ప్రకృతి నియమాలను ఎప్పుడైతే పాటిస్తామో అది మనకి అది అంతా కూడా ఈ యొక్క ప్రతి ఒక్క నియమం కూడా స్పిరిచువాలిటీలో మనకి చెప్పబడింది. ప్రకృతి సూత్రాల ప్రకారం విశ్వ నియమాలు పాటిస్తుంటే ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. మన ఏదైతే ప్రకృతి అంటే ఒక జీవహింస చేయకూడదు, తర్వాత మనకి ఒక ప్రకృతిలో మనకి దాన్ని మనం కూడా వాటిని సంహరించుకోవాలి, ప్రకృతిని మనకి మనం ఎవరికి వాళ్ళే కాపాడుకోవాలి. ఇవన్నీ ప్రకృతి నియమాల్ని మనం ఎప్పుడైతే పాటిస్తూ ఎప్పుడైతే దాన్ని చాలా ఆదరిస్తూ ఆచరణలు అవన్నీ కూడా మనలో పెట్టుకుంటామో ప్రకృతి మనకి సహకరిస్తుందండి. brahma muhurtanలో ప్రాణవాయువు 40% ప్రాణవాయువు మనము ఉంటే ఆక్సిజన్ 4%, కార్బన్ డైఆక్సైడ్ అనేది ఈ సమయంలో చాలా అంటే 4% మాత్రమే మనకి ఉంటుంది. కాబట్టి మనం ఈ సమయంలో చాలా శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యానంలో నిమగ్నమైనప్పుడు అత్యధికమైన ప్రాణశక్తిని మనం తీసుకోగలుగుతాం అన్నమాట. అందువలన ఆ టైంలో మనకి అధికంగా ప్రాణశక్తి కూడా అందుతూ ఉంటుంది. అయితే ఇవి ఖచ్చితంగా ఇది ఇలాగ ఈ టైంలో ఇలా ఉంటుందా, కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అవ్వడం, ఆక్సిజన్ మనం తీసుకోవటం, తర్వాత ప్రాణశక్తి 40% ఉంటుందా అంటే ఇది ఖచ్చితంగా అవును అనే చెప్పాలి. మరి పంచేంద్రియాల ద్వారా కాపాడుకునే శక్తి యోగి తన పూర్తి శక్తిని ధ్యానం మీదే లగ్నం చేస్తాడనమాట. ఎవరైతే యోగులు, ధ్యానులు, తర్వాత గురువులు వీళ్ళందరూ కూడా ఈ పంచేంద్రియాలు దాన్ని కాపాడుకుంటూ చక్కగా వాళ్ళ శక్తిని అంతటినీ కూడా వాటి మీద లగ్నం చేసుకునేటప్పుడు వాళ్ళు తన శక్తిని అంతా కూడా ఎంతో చక్కగా కాపాడుకుంటారు. అలాగే మరి తద్వారా వాళ్ళు కోరుకునే విధంగా ఇంద్రియాలను అదుపులో కూడా పెట్టుకోనవచ్చు. అంటే మనం ఇంద్రియాలను అదుపులో పెట్టుకోవాలి అంటే మన ఈ నియమాలన్నీ చేస్తూ మనము అన్ని ఎపిసోడ్లో చెప్పుకునే, లాస్ట్ ఎపిసోడ్స్లో చెప్పుకునేవి ప్రతిదీ కూడా తూచా తప్పకుండా ఎప్పుడైతే పాటిస్తామో మన ఇంద్రియాలను మనం అదుపులో పెట్టుకోవచ్చు. మన గ్రిప్లో కూడా ఉంటాయి. ఇది వద్దు అంటే అక్కర్లేదు, అక్కర్లేనివి చక్కగా మానేయొచ్చు. లేనివి అంటే ఆ క్రేవింగ్ కానీ టెంప్టింగ్స్ కానీ లేకుండా మన కంట్రోల్లో ఉంటాయన్నమాట. అయితే ఇదంతా కూడా ఈ మెదడుని అదుపు ఆజ్ఞలో ఉంచుకోవాలి అనేది మనం పెట్టుకోవాలి, ఉంచుకోవాలి అని కాకుండా సాధన చేస్తేనే ఇవన్నీ మనకి చక్కగా మనకి మనస్సు దాని మీద నిమగ్నం అవుతుంది. ఆ జాగృతి అవస్థలో ఉండగలుగుతాము. ప్రతి నిమిషం అవేర్నెస్ ఎరుకలో ఉండగలుగుతాం. ఎప్పుడైనా ఎరుకలో ఉండినప్పుడు మాత్రమే మనము చక్కగా మనం చేయాల్సినవన్నీ కూడా జాగ్రత్తగా ఎంతో ఆలోచన పరంగా ఎంతో చక్కగా చేయగలుగుతాము. అయితే మనం ఒకటి ఇది దీనికి భౌతిక దాంట్లో మన ఇవంతా కూడా ఒక 4 గంటలకి లేవాలి అని గట్టిగా నిర్ణయం తీసుకునేటప్పుడు మనం ఖచ్చితంగా లేవగలుగుతాము. నిజానికి 4 గంటలకి మనకి లేచి ఆ యొక్క సాధనలన్నీ చేసి మన రెగ్యులర్ యాక్టివిటీలో ఒక 6 నుంచో 7 నుంచో చేసి చూడండి, ఎంత అద్భుతం. మరి సరస్వతి మాత మనకి నేర్పించింది ఇవే. మరి దీంతో ఆత్మ సౌందర్యం మనలో పెరగకుండా ఉంటుందా అండి? మనలో ఆత్మ సౌందర్యం అది మనకి మనం తెచ్చుకునేదే కదా. Thank you అండి, నమస్తే. మరి రాబోయే ఎపిసోడ్లో చక్కటి పార్వతీమాత కోసం మనము పార్వతీమాత మనకి ఏంటి, ఏ రకంగా ఆత్మ సౌందర్యాన్ని అందిస్తుంది అనేది మనం చూద్దాం. అంతవరకు నమస్కారం.